అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను పెడుతున్న కామెడీ స్కిట్స్ మీకు అందరికీ నచ్చుతున్నాయి కదూ, చాలా సంతోషం. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరి కోసం ఇప్పుడు మరొక కామెడీ స్కిట్ చూడండి ఫ్రెండ్స్. ఏమండి,
ఆ,
నాకు రాత్రి ఒక కల వచ్చిందండి.
ఏం కల అది?
అదే మార్నింగ్ నుంచి చెప్దాం అనుకుంటూ సందేహిస్తున్నాను.
ఆ, ఎందుకో చెప్పు.
అంటే ఆ కల మరి నిజంగానే వచ్చింది, మీరేం అనుకోవద్దు.
ఏమనుకోనిలే చెప్పు.
ఏం లేదు, మన ఇద్దరము మార్నింగు వాకింగ్కి వెళ్తున్నామంట.
ఆ, ఓకే.
వెళ్తూ ఉంటే చీకట్లో చూసుకోక అక్కడ రెండు గొయ్యలు ఉంటే చెరకు గొయ్యిలో పడిపోయామంట.
అయ్యో! ఆ,
అయితే మీరు పడిన గొయ్యిలోనేమో బురద ఉన్నది, నేను పడిన గొయ్యిలో తేనె ఉందంటండి.
ఓకే. అబ్బా! ఎక్కడ గుంటలో తేనుంటుందా?
అంటే నిజంగా అయితే ఉండదు, కానీ అది కల కదా.
ఓకే. ఓకే.
నాకు అలా కల వచ్చింది.
ఆ,
ఎలాగో కష్టపడి గొయ్యిలో నుంచి పైకి వచ్చామంట.
ఆ,
భలే నవ్వు వస్తుందండి. మీకు బురద గుంతలో పడ్డారు కదా, మీ ఒళ్ళంతా బురదే.
ఆహా!
నేనైతే చక్కగా తేనెన్న గొంతులో పడ్డాను.
అబ్బా! అట్లాగా. ఆ, నవ్వింది చాలు కానీ ఆపు. ఇగో నాకు కూడా ఒక కల వచ్చింది, చెప్పనా?
చెప్పండి.
<laughs> ఇద్దరు మనం గొయ్యిలోంచి బయటకు వచ్చాం కదా. ఆ, వచ్చాక ఏం జరిగిందంటే, నీ చెయ్యి నేను నాకానట, నా చెయ్యి నువ్వు నాకావట.
అవునా?
<laughs> మంచిగా మంచిగా.
ఎలా ఉంది ఫ్రెండ్స్ స్కిట్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.